ఆశీర్వాదములకు కారణభూతులైన మా గొప్ప తండ్రి, మీకు స్తోత్రములు. ఈ సమయంలో నీ వాక్యమును మేము ధ్యానిస్తూ ఉండగా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని వేడుకొనుచున్నా. మీరు మాత్రమే మహిమ పొందుకొనండి. ప్రతి ఒక్కొక్కరికి వినగలిగే చెవులను, గ్రహించగలిగే మనస్సును మీరు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైనా యేసయ్య పరిశుద్ధ నామమున చేరువచ్చిన మీకందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాం. రోమా పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకుందాం. రోమా పత్రిక 12వ అధ్యాయము 2వ వచనములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ 2025వ సంవత్సరం చివరి రోజుకి మనం చేరుకున్నాం. ఈ దినాన దేవుని యొక్క వాక్యాన్ని మనము నేను 2-3 మాటల ద్వారా మీకు తెలియపరచాలని నేను ఆశపడుతూ ఉన్నా. మనస్సు మార్చబడాలి. మొట్టమొదటిగా మనస్సు మార్చబడాలి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమైనటువంటిది, అనుకూలమైనటువంటిది, అలాగనే సంపూర్ణమై ఉన్నటువంటి దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లుగా మనం ఏం చేయాలి? మనస్సు మారి మనం రూపాంతరం చెందేవారిగా ఉండాలి. మొట్టమొదటి మాట, మన మనస్సు మారాలి. అసలు మనస్సు మార్చుకోవడం అని ఏమిటి అని ఆలోచన చేస్తే గనక, మనకి ఎక్కడైతే ఆలోచనలు పుడుతూ ఉంటాయో, మన యొక్క ఆశలు ఎక్కడైతే పుడుతూ ఉంటాయో, ఆ పుట్టేటటువంటి ఆ ప్రాంతాన్ని, ఆ చోటుని మనం ఏమంటామంటే మనస్సు అంటాం. ఈ మనస్సులో పుట్టేటటువంటి ఆలోచనలన్నీ దేవునికి సంబంధించినవైతే దేవుని వైపుకి మనం తిరిగేవారిగా ఉంటాం. ఒకవేళ లోకానుసారంగా మనం మన యొక్క ఆలోచనలు ఉంటే గనక మనం లోక సంబంధమైన వారిగా మనం ఉంటాం, సాతాను సంబంధమైన వారిగా మనం ఉంటాం. మరి లోక మర్యాదను మనం అనుసరించకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ లోక మర్యాద అనగా మనం ఆలోచన చేస్తే, కొంతమంది పెద్దలు మనకు కొన్ని నేర్పించి వెళ్ళారు. ఇలాగే ఉండాలి, అలా చేయాలి అని కొన్ని కట్టుబాట్లు ఉంటూ ఉన్నాయి.
అందులో పాటుగా మనం చూస్తే కనుక యోహాను వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16-17లో మనం చూస్తే, లోకములో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముతో నింపబడి ఉన్నాయి. శరీరాశ ఉంది, నేత్రాశ ఉంది, జీవపు డంబం ఉంది. శరీరాశ అంటే శరీరం ఏదైతే కోరుకుంటుందో అవన్నీ కూడా మనం చేయడానికి ప్రయత్నం చేయకూడదు. రెండవదిగా నేత్రాశ అనగా మన కళ్ళు కోరుకునేది ప్రతిదీ కూడా మనం వాటి దగ్గరికి పోయేదానికి మనం ప్రయత్నం చేయకూడదు. మూడవదిగా జీవపు డంబం, మనకున్న దానిలోనే మనం సర్దుబాటు కలిగి ఉన్నదానితోనే మనం సంతృప్తి కలిగి జీవించేవారిగా ఉండాలి. లేని వాటి కొరకు మనం ప్రాకులాడకూడదు. ఇది జీవపు డంబం. ఇవన్నీ కూడా లోకంలో ఉన్నాయి. వీటి జోలికి మీరు వెళ్ళొద్దు. మీరు లోకాన్ని ప్రేమిస్తే గనక దేవుడు మిమ్మల్ని ప్రేమించుడు అని దేవుని వాక్యము మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, లోక మర్యాదను మనం విడిచిపెట్టాలి. దేవుని చిత్తాన్ని మనం తెలుసుకునే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినటువంటి కాలములో కూడా ఆయన పరిచర్య ప్రారంభించినటువంటి తొలి దినాల్లో కాలము సంపూర్ణమై ఉన్నది, మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీ మనసు మార్చుకోండి అని చెప్తూ వచ్చాడు ఆయన. మత్తయి శుభవార్త 4వ అధ్యాయం 17వ వచనంలో ఆ మాటను చూస్తాం. మార్కు శుభవార్త 1వ అధ్యాయం 15వ వచనంలో కూడా మనం చూస్తాం. ప్రభువారు ఇదిగో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అనే మాటను చూస్తున్నాం. మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే మనం మనసు మార్చబడిన వారిగా ఉండాలి. మన ఆలోచనలు మారాలి, మన తలంపులు మారాలి. ఎప్పుడైతే అవి మార్చబడతాయో వాటి ద్వారా మన ప్రవర్తన మంచిగా మార్చబడుతుంది. మనం మంచిగా ప్రవర్తించాలి అని అంటే మన ఆలోచనలు మారాలి. మన ఆలోచన మారకపోతే మన ప్రవర్తన కూడా అలాగే కొనసాగుతూ ఉంటారు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని చిత్తాన్ని మనం గ్రహించే వారిగా ఉండాలి అని అంటే దేవుని వాక్యమును మనం చదివే వారిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించే వారిగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథాన్ని ఎప్పుడైతే మనం చదువుతామో దేవుని చిత్తం ఏందో మనకు చక్కగా అర్థమవుతుంది. దేవుని వాక్యాన్ని మనం అనుదినము పఠించేవారిగా, చదివేవారిగా, ధ్యానించేవారిగా, మన హృదయంలో వాక్యాన్ని భద్రం చేసుకునే వారిగా ఉండాలి. అప్పుడు మన ఆలోచనలన్నీ కూడా ఎలా మారుతాయంటే దేవునికి సంబంధించినటువంటి ఆలోచనలుగా మారిపోతాయి. మన ప్రవర్తన ఎలా మారిపోతుందంటే దేవునికి ఇష్టమైనటువంటి ప్రవర్తనగా మారిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని పిల్లలమైనటువంటి మనము మనస్సు మార్చబడిన వారిగా మారిపోవాలి. మనస్సు మార్చబడిన వారిగా ఉండాలి. మారు మనసు పొందాలి. మనలో మారు మనసు లేకపోతే గనక మనం ఎన్ని సంవత్సరాలు జీవించినా వృధా, శూన్యం. ఎందుకంటే మనలో మార్పు లేకపోతే మనం మందిరానికి వచ్చినా, ఎన్ని దినాలు కన్నీరు కార్చి ప్రార్థన చేసినా మనలో గనక మార్పు లేకపోతే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే కాబట్టి మనలో మార్పు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. 2025వ సంవత్సరంలో మనము ఎలాగంటే అలా జీవించి ఉంటాం. మన ఆలోచనలన్నీ లోక సంబంధమైనవిగా ఉంటాయి. మన ఆలోచనలన్నీ మనకు ఇష్టమైన రీతిగా ఉంటాయి. మన ఆలోచనలన్నీ మన పెద్దవారికి అనుగుణంగా ఉంటాయి. మన ఆలోచనలన్నీ కూడా దేవునికి విరోధంగా, సాతానికి ఇష్టకరంగా మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉంటాయి. ఈ దినాన ఈ సమయంలో వాటన్నిటినీ కూడా మనం ఏం చేయాలి? ప్రక్కన పెట్టాలి. మన మనసు మార్చబడాలి. మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలు దేవుని సంబంధమైనవిగా ఉండాలి. మన యొక్క తలంపులన్నీ కూడా దేవునికి ఇష్టమైనటువంటి తలంపులుగా ఉండాలి. మనకి ఇష్టమైన ఆలోచనలు కాదు, మనకి ఇష్టమైన తలంపులు కాదు, దేవునికి ఇష్టమైనటువంటి తలంపులు, దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచనలు మనం కలిగి ఉండాలి. ఆ ఆలోచన మనం మనస్సు మార్చబడితే గనక ఇవన్నీ మనం దేవునికి ఇష్టమైన వారిగా మనం జీవించగలుగుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 26వ వచనం మనం చూస్తే దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఇదిగో మీలో ఉన్నటువంటి ఆ రాతి గుండెను తీసి నేను మాంసపు గుండెను మీకు ఇస్తాను. దేవునికి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అయ్యా, నాలో ఈ రాతి గుండెను తొలగించు నాయన, ఇదిగో తిరుగుబాటు స్వభావాన్ని నాలో నుంచి తొలగించు నాయన, ఇదిగో ఎవరు చెప్పినా నేను వినకుండా నా ఇష్టానుసారంగానే జీవిస్తున్నాను. అలా కాకుండా ప్రభువా, నీకు ఇష్టమైన రీతిగా నేను జీవిస్తానయ్యా, నాలో మాంసపు గుండెను దయచే నాయన, ఈ రాతి గుండెను తీసివే ప్రభువా నాలో అని చెప్పి మనం ఏం చేయాలి? ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. మరి మనం చూస్తే కీర్తన గ్రంథము 51వ కీర్తన 10వ వచనం మనం చూస్తే, అయ్యా నాలో శుద్ధ హృదయం దయచేయి, నాలో సమ్మతి కలిగిన మనసు దయచేయి నాయన అని దావీదు గారు పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనలో ఆ పశ్చాత్తాపం కలిగి మనం ఉండాలి. మనలో ఒప్పుకోలు కలిగి ఉండాలి. మనలో ఎప్పుడైతే మన పాపములు మనం ఒప్పుకుంటామో, మన దోషం మనం ఒప్పుకుంటామో, మనలో పరివర్తన ఎప్పుడైతే చెందుతామో, మనం మారు మనసు పొందిన వారము దేవుని దగ్గరగా మనం జీవించగలుగుతాం. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తే ఆయన యొక్క వాక్యము రెండంచులు కలిగినటువంటి ఖడ్గం. ఆ వాక్యాన్ని మనం వినడమే కాదు కానీ ఆ వాక్యాన్ని విన్న తర్వాత మనము సరి చేసుకునే వారిగా మనం ఉండాలి. మొట్టమొదటిగా మన మనస్సు మార్చబడాలి. ఎప్పుడైతే మనం మన మనస్సు మార్చబడుతుందో మన ప్రవర్తన మార్చబడుతుంది. మన ప్రవర్తన మారితే మన జీవితం ఆనందంగా సంతోషంగా ముందుకు కొనసాగుతుంది. 2025వ సంవత్సరం అంతా కూడా చివరి భాగాన్ని మనం చేరుకున్నాం. మరికొన్ని గంటల్లో నూతన సంవత్సరంలోనికి వెళ్ళబోతున్న కొద్ది నిమిషాలలో మరి సమయంలో మనం మనం పరీక్షించుకునే వారిగా, మనం మనం సరిచేసుకునే వారిగా, మనం మనం ఒప్పుకునే వారిగా, మనం మనం పశ్చాత్తాపపడేవారిగా, మన మనసు మార్చబడిన వారిగా మనం జీవిస్తే అది మనకు మేలు. రెండవదిగా మనం చూస్తున్నా మన పాత జీవితాన్ని విడిచిపెట్టాలి.
ఈ పాత జీవితము అనగా ఈ పాత జీవితంలో కొన్ని అలవాట్లు ఉంటాయి, కొన్ని పాప కార్యాలు చేస్తూ ఉంటాం. అవి పాపము చేసి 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 ఏమవుతుందంటే అది అలవాటుగా మారిపోతూ ఉంటుంది. ఆ పాపము అలవాటుగా మారిపోయింది. ఈ దినాలు గడిచే కొద్దీ అదే చేయాలనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని చోట్లు మనం చూస్తే కనుక ఈ పాపం చేస్తానులే ఏం కాదులని చెప్పి అదే పాపాన్ని చేస్తూ ఉంటాం. సంవత్సరాలు గడిచినా నెలలు గడిచినా ఆ పాపాన్ని విడిచిపెట్టాలంటే మనకు ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. కానీ పాత జీవితాన్ని మనం విడిచిపెట్టాలి తప్పకుండా. సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనలో సంవత్సరాలు గడిచిపోవడం కాదు, కానీ మనలో ఉన్నటువంటి ఆ పాత జీవితాన్ని, ఆ రోత జీవితాన్ని మనం ఏం చేయాలి? విడిచిపెట్టే వారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం విడిచిపెడతాం, మనలో ఉన్నటువంటి అలవాట్లు విడిచిపెట్టాలి. ఆ అలవాట్లు అనగా ఇందాక మనం చెప్పుకున్నాం, సిగరెట్లు కాల్చే అలవాటు ఉంటే తీసి పాడేయాలి, ప్రక్కన పాడేయాలి. అబద్ధాలు ఆడే అలవాటు ఉంటే అబద్ధాలు మానేయాలి. దొంగతనం చేసే అలవాటు ఉంటే దొంగతనాలు మానేయాలి. మోసం చేసే మనసు మనలో ఉంటే ఆ మోసం చేసే మనసును విడిచిపెట్టాలి. కపటమైనటువంటి మనసు మనం విడిచిపెట్టాలి. ఈ అలవాట్లు, కొన్ని అలవాట్లు ఉంటూ ఉన్నాయి. ఆ అలవాట్లన్నీ కూడా మనం ఏం చేయాలి? విడిచిపెట్టే వారిగా ఉండాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, పాపము చేయడానికి మనం సులువుగా వెళ్ళిపోతున్నామేమో, పాపం చేయడానికి మనం పరిగెత్తూ వెళ్ళిపోతున్నామేమో, ఆ పాపానికి మనం దూరంగా వెళ్ళిపోవాలి. పాపం నుంచి మనం దూరంగా పరిగెత్తుకుని ప్రభు దగ్గరకు వచ్చేవారిగా, మన పాత జీవితాన్ని విడిచిపెట్టేవారిగా మనం ఉండాలి. మన పాత అలవాట్లు, మన యొక్క పాత ఏదైతే అలవాటుగా చేస్తూ వస్తున్నామో ఆ పాప కార్యములన్నీ కూడా మనం విడిచిపెట్టేవారిగా ఉండాలి. నేను అంటాను, పాపము అని అంటే పెద్ద ఏదో వ్యభిచారము, దొంగతనం అది కాదు. ప్రార్థన చేయడం మానేశారా, అది పాపం. ప్రార్థన చేయడం మానేశారా, ఆ ప్రార్థన చేయడం ప్రారంభించాలి. ఎప్పుడు? నూతన సంవత్సరంలో. ప్రభువా, ఈ సంవత్సరం అంతా ప్రార్థన చేయడానికి నేను అనుకున్నాను, కానీ తీర్మానించుకున్నాను, కానీ ప్రార్థన చేయలేకపోయానయ్యా. ఇక్కడి నుంచి నేను ప్రార్థన చేస్తాను, ఇక్కడి నుంచి ప్రతిదినము నీతో సమయం గడుపుతానయ్యా. ఒక తీర్మానం మనం చేసుకోవాలి. ప్రార్థనను మనం అలవాటుగా మార్చుకోవాలి. ఎప్పుడైతే ఆ రీతిగా మనం ఉంటామో, మన యొక్క అలవాట్లు మార్చుకుంటామో, మన పాత జీవితాన్ని మార్చుకుంటామో, మనలో మనకే మార్పు కలిగిన వారమై దేవుని చిత్తానుసారంగా జీవించటానికి మనం ముందుకు వెళ్తాం. తరువాత మాట చూస్తే పాత స్వభావాన్ని మనం విడిచిపెట్టాలి. మూడవదిగా పాత స్వభావము. ఈ స్వభావం దేనికి సంబంధించినదంటే మనలో ఉన్నటువంటి కోపము కానీ, అసూయ కానీ, అబద్ధాలు కానీ, ఇవన్నీ కూడా ఇవి పాత వస్త్రంతో సమానంగా. ఈ పాత వస్త్రాన్ని తీసేసి మనం ప్రక్కన పడేయాలి. మళ్ళీ కోపం ఉందా, కోపాన్ని విడిచిపెట్టాలి. ఒకవేళ అసూయ ఉందా, ఈర్ష్య ఉందా, వాటిని మనం విడిచిపెట్టాలి. మనలో ఉన్నటువంటి ప్రాచీన స్వభావాన్ని, పాత స్వభావాన్ని మనం పాత వస్త్రాలు ఎలాగైతే మనం విడిచిపెట్టేస్తామో అలాగే వాటిని విడిచిపెట్టేసే వారిగా మనం ఉండాలి.
మన నోట బూతు మాటలు రాకూడదు, పోకిరి మాటలు రాకూడదు, సరస్వక్తులు రాకూడదు. మనలో ఎగతాళి మాటలు, అపహాస్యమైనటువంటి మాటలు, ఇంకా వదరుపోతు మాటలు, ఇంకా అలర్చ కూడిన ఆటపాటలు, ముసలమ్మ ముచ్చట్లు, ఇవన్నీ కూడా మనం విడిచిపెట్టే వారిగా ఉండాలి. ఈ ప్రాచీన స్వభావాన్ని మనం ఎప్పుడైతే పాత వస్త్రాన్ని ఎలాగైతే తీసేస్తామో, పాత గుడ్డలు ఎలాగైతే తీసేస్తామో, ఎలాగే వీటిని తీసివేసేవారిగా, విడిచిపెట్టేసేవారిగా మనం ఉండాలి, విసర్జించేవారిగా మనం ఉండాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇవన్నీ మనలో ఉండుట ద్వారా మనలో మార్పు లేనటువంటి వారిగానే ఉంటాం. సంవత్సరాలు గడిచినా, నెలలు గడిచినా ఏమీ మార్పు లేని వారిగానే మనం జీవిస్తూ ఉంటాం. ఒక పిల్లవాడు ఎదిగితే మనకు సంతోషపడతాం. ఆ పిల్లవాడు ఎదగకుండా అలాగే ఉంటే మనం బాధపడుతుంటారే, ఎదగలేదే ఈ పిల్లవాడు అని చెప్పి ఆ పిల్లోని బట్టి మనం ఏం చేస్తాం? బాధపడుతూ ఉంటాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఒక చిన్న పిల్లవాడు రవి అనే పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడికి తాత ఉన్నాడు. తాత అంటే చాలా ఇష్టం. ఆ తాతకు చాలా ఇష్టమైనటువంటి వాచి. ఆ వాచ్ని చూసినప్పుడల్లా రవి అనుకుంటూ ఉంటాడు, ఈ వాచ్ నేను కూడా పెట్టుకుంటే బాగుండు కదా అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. ఒకసారి తాత లేనటువంటి సమయంలో ఆ వాచ్ తీసుకుని పెట్టుకోబోతుంటే సడన్గా కింద పడి పగిలిపోయింది, అద్దం పగిలిపోయింది. దాన్ని తీసుకొచ్చి యథాప్రకారంగా ఆ వాచ్ ఉన్నటువంటి ప్లేస్లోనే పెట్టేశాం. ఈ లోపల తాతయ్య వచ్చే సమయమైంది. వచ్చి చూశాడు, ఈ వాచ్ అద్దం పగిలిపోయింది ఏంది అనుకున్నాడు మనసులోనే. తర్వాత మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత రవి అని పిలవగానే వచ్చాడు. ఏనైనా వాచి అద్దం పగిలిపోయింది, ఎలా పగిలిపోయిందో ఏమో అని చెప్పి అనేసరికి రవి అంటున్నాడు, నేను పగలగొట్టలేదు తాతయ్య, నాకు తెలీదు అని చెప్పి అన్నాడు. అలా చెప్పి వెళ్ళిపోయాడు. ఏం చెప్పాడు? అబద్ధం చెప్పాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆడుకుంటూ ఉంటే తన మనసులో ఒక వెలితి, అయ్యో నేను అబద్ధం చెప్పానే తాతయ్యతో, తాతయ్యతో నాకు చాలా చనువుంది, తాతయ్య నేను కలిసి పడుకునే వాళ్ళం, తాతయ్య తన గోరుముద్దలతో నాకు తినిపిస్తూ ఉన్నాడు, అటువంటి తాతయ్య నన్ను అంతగా ప్రేమిస్తున్నటువంటి తాతయ్యతో నేను అబద్ధం ఆడాని అని చెప్పి ఆ చిన్న పసి మనసు ఏమైందంటే లోపల గలిబిలి ప్రారంభమైంది, కలవరం ప్రారంభమైంది. పడుకోవడానికి ఇంకా రాత్రి అయిపోయింది, పడుకోవడానికి మంచం మీద పడుకుంటే నిద్ర రావడం లేదు, లోపలంతా గలిబిలి అయిపోయింది. అయ్యో తాతయ్యతో నేను అబద్ధం చెప్పాను, తాతయ్యతో ఉన్నది ఉన్నట్టుగా చెప్పుంటే బాగుండేది అనుకున్నాడు. కానీ నిద్ర పట్టడం లేదు. ఆ నిద్ర పట్టనటువంటి సమయంలో తాతయ్య చక్కగా నిద్రపోతున్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చాడు. తాతయ్య అని చెప్పి తాతయ్య పక్కలో పడుకొని ఏడుస్తూ ఉన్నాడు. ఏమైంది బిడ్డ ఏమైంది అని అంటే, లేదు తాతయ్య, ఇదిగో వాచి పగిలిపోయిందని చెప్పావు, ఆ పగలగొట్టింది నేనే తాతయ్య అనగానే దగ్గర తీసుకున్నాడు. ఏం పర్వాలేదు నాయనా, వాచి పగిలిపోయినందుకు నాకేం బాధ లేదు, నువ్వు సత్యం తెలుసుకున్నావు, నిజం చెప్పావు, నాకు అంతే సంతోషం. దేవునికి మహిమ కలుగునగాక. మనుషులు మార్పు కావాలనే చూసారా, తాతయ్య వాచ్ పగిలిపోయినందుకు బాధపడలేదు, కానీ అయ్యో తన మనవడు అబద్ధం ఆడుతున్నాడు అని చెప్పి బాధపడ్డాడు. వచ్చాడు, తాతయ్యను క్షమాపణ అడిగాడు. నన్ను క్షమించు తాతయ్య అనగానే తాతయ్య దగ్గర తీసుకున్నాడు, కౌగులించుకున్నాడు. ఏం పర్లేదు నాయన, ధైర్యంగా ఉండు, ఇక నుంచి నిజమే మాట్లాడాలి, సత్యమే మాట్లాడి, నేను ఏం చేయను కదా నిన్ను అని చెప్పి దగ్గర తీసుకున్నాడు. అప్పటి నుంచి ఆ బిడ్డకు సత్యము చెప్పేదాకా తన మనసులో ఏమైపోతా ఉంది? కలవరం. ఇంకప్పటి నుంచి అబద్ధాలు ఆడడం మానేస్తాడు. మనలో కూడా ఇలాంటి పరివర్తన రావాలి. మనలో కూడా ఇలాంటి స్వభావం మనం కలిగి ఉండాలి. మనలో ఉన్నటువంటి సరస్వక్తులు, మనలో ఉన్నటువంటి ముసలమ్మ ముచ్చట్లు, మనలో ఉన్నటువంటి అపవిత్రమైనటువంటి మాటలు, ఇవన్నీ కూడా మనం విడిచిపెట్టాలి. మన సమయాన్ని దొంగిలించేది ఏదైనా కూడా, దేవునికి దూరముగా చేసేది ఏదైనా కూడా దానిని మనం ప్రక్కన పెట్టేయాలి. అదంతా కూడా పాత స్వభావము, పాత వస్తువులాగా దాన్ని ఏం చేయాలో తీసి ప్రక్కన పెట్టేసే వారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం అలా ఉంటామో మన జీవితాలు మార్చబడతాయి, మన స్వభావం మార్చబడుతుంది, మన బ్రతుకు మారుతుంది, మన ప్రవర్తన మార్చబడుతుంది. అటు రీతిగా ఇంకా చివరిగా మనం చూస్తున్నాం, గతాన్ని మనం మర్చిపోయే వారిగా ఉండాలి. నాలుగవదిగా గతము మర్చిపోయే వారిగా ఉండాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలు మనం చూస్తే పౌలు గారు చెప్తారు, ఇదిగో వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై నేను పరిగెత్తుచున్నాను అంటున్నాడు. ఆయన వెనుకున్నవన్నీ కూడా మరిచిపోయాడు, తన పాత స్వభావాన్ని విడిచిపెట్టాడు, తను చేసిన ప్రతి పాపమును విడిచిపెట్టేస్తాడు. దేవుని కొరకు సాక్షిగా నేను ఎవరైతే నశించిపోతున్నారో వారందరినీ నేను రక్షించాలి, అది నా బాధ్యత, అది నా ధర్మం అని అనుకున్నాడు. దేవుని కొరకు గురి యొద్దకు పరిగెత్తుచున్నట్టుగా తన జీవితాన్ని ముందుగా కొనసాగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తున్నటువంటి పౌలు గారు వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై గురి యొద్దకు నేను పరిగెత్తుచున్నాను అంటూ ఉన్నాడు. మనం గురి యొద్దకు పరిగెత్తే వారిగా, మన గురి ఏమిటో తెలుసా? ఆ పరలోక రాజ్యాన్ని మనం చేరుకునే వారిగా ఉండాలి. ఏ సమయంలో మనం చనిపోయినా, ఏ పరిస్థితుల్లో మనం చనిపోయినా, నువ్వు చనిపోతే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళగలవా? ఈ ప్రశ్న మనం వేసుకునే వారిగా ఉండాలి. మనం మనం పరీక్షించుకుంటూ ఆ పరలోక రాజ్యానికి మనం సిద్ధపడేవారిగా, ప్రభు రాకడ వస్తే కనుక మనం ఎత్తబడేవారిగా మనం ఎత్తబడగలమా? ఒక ప్రశ్న మనం వేసుకునే వారిగా ఉండాలి. మనం మనం పరీక్షించుకునే వారిగా ఉండాలి. మనలో ఉన్నటువంటి ఆ గతాన్ని మనం మర్చిపోవాలి. మన పాత రోత జీవితాన్ని మనం విడిచిపెట్టాలి. మనం ఇంతవరకు జీవించిన జీవితం చాలు. ఈరోజు మొదలుకొని ప్రభువా నా జీవితాన్ని నూతనంగా మార్చు నాయన, నాలో రాతి గుండెను తీసి మాంసపు గుండెను దయచేయండి, నాలో మారు మనసును కలగచ్చేయండి, నాలో ఆలోచనలు నూతన పరచు నాయన అని చెప్పి దేవునికి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నేను ముగిస్తున్నాను. 4 విషయాలు మన జీవితం మార్చబడాలంటే మొట్టమొదటిగా మనం ఒప్పుకోలు చేసుకోవాలి. ఎవరైతే వారి పాపములు వారు ఒప్పుకుంటారో ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుంచి మనల్ని ఏం చేస్తున్నాడు? ఆయన పవిత్రులనిగా చేస్తున్నాడు. మనం ఒప్పుకునే వారిగా ఉండాలి. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన నీతిమంతుడు. మనం ఒప్పుకుంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు. మనం ఈ సమయంలో మనం చేసినవన్నీ కూడా దేవునికి ఇష్టం లేని కార్యాలు మనలో ఉంటే వాటిని మనం ఒప్పుకుని మనం సరి చేసుకునే వారిగా, పశ్చాత్తాపపడేవారిగా, మారు మనసు పొందుకునే వారిగా మనం ఉండాలి. రెండవదిగా మనం చూస్తున్నాం ప్రార్థన. ప్రతిరోజు మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం మనం చూస్తే ఎడతెగక ప్రార్థన చేయుడి అనే మాటను మనం చూస్తాం. ఎడతెగకనగా ప్రతిదినము మనకు వీలైనప్పుడల్లా కూడా దేవునికి మనం ప్రార్థన చేసేదానికి, దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని దేవునికి ఇచ్చేవారిగా మనం ఉండాలి. ప్రతి దినము మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మొట్టమొదటిగా ఒప్పుకోలు చేసుకోవాలి. రెండవదిగా ప్రతిరోజు మనం ప్రార్థనలో గడిపేవారిగా ఉండాలి. మూడవదిగా వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉండాలి. కీర్తన గ్రంథము 1వ కీర్తన 2వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక బలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయనిదంతా సఫలము. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినము ధ్యానించు వారిగా మనం ఉండాలి. నాలుగవదిగా మనం చూస్తున్నాం సహవాసము చేసేవారిగా ఉండాలి. ఈ నాలుగవది చాలా ప్రాముఖ్యమైనది. సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన సహవాసం ఎవరితో? మనకు తోడుగా ఉన్నటువంటి వారితో, మన సహవాసాన్ని పాడు చేయనటువంటి వారితో, మనం ఇంకా దేవునికి దగ్గరగా జీవించడానికి, వీరితో సహవాసం చేసిన దేవునికి దగ్గరగా ఉంటాను అన్న వారితో నువ్వు సహవాసం చేయాలి. నీ సహవాసాన్ని చెడగొట్టే వారితో నువ్వు స్నేహము చేయకూడదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం చూస్తున్న 15వ అధ్యాయము 33వ వచనం మనం చూస్తే, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అనే మాటను మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనములో, కాబట్టి దుష్ట సాంగత్యము చేసేవారితో నీవు సహవాసము చెయ్యకూడదు. కాబట్టి మన సహవాసం ఎవరితో?
మత్తయి శుభవార్త 18వ అధ్యాయం 20వ వచనం మనం చూస్తే, ఎవరైతే నా నామమున భూమి మీద ఇద్దరు ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను అని వాగ్దానం చేశాడు దేవుడు. మనం ఏకీభవించే వారిగా ప్రభు నామమున ఏకీభవించినప్పుడు దేవుడు మన మధ్యలో ఉంటాడు. మన ప్రార్థన ఆయన ఆలకించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ సహవాసం ఎంత గొప్పది! ఈ సహవాసం మనం కలిగి ఉండాలి. ప్రభు ప్రేమను కలిగినటువంటి వారితో మన సహవాసం చేసే వారికి ఉండాలి. ప్రభు మన మధ్య నివసించాలి. కాబట్టి కీర్తన గ్రంథము 133వ కీర్తన మొదటి వచనంలో మనందరి సుపరిచితమైనటువంటి మాట, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. చూసారా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. కాబట్టి ప్రభుని ఎరిగినటువంటి పిల్లలముగా మన సహవాసము ఎవరితో ఉండాలి అని అంటే దేవుని పిల్లలతో ఉంటే మన సహవాసము చక్కగా దేవునికి దగ్గరగా మనము సాతానికి దొరకకుండా ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకునేవారిగా, ఒకరికొరకొకరు పురుకొల్పుకునేవారిగా, గౌరవించుకునేవారిగా, గణపరచుకునేవారిగా, అటువంటి వారితో మనం సహవాసం చేస్తే మనకి ఎంత మేలు. కొంతమంది విలువ లేని చోటనే సహవాసం చేస్తుంటారు, తీసి పాడేస్తూ ఉంటారు, తక్కువ చేసి మాట్లాడుతుంటారు. విలువ లేని చోట వారు వారితో సహవాసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకు వారితో ఎన్ని దినాలున్నా ఎన్ని నెలలు వారితో సహవాసం చేసినా వృధా. మనకి ఎక్కడైతే విలువ దొరుకుతుందో, ఎక్కడైతే మనం గౌరవించబడతామో, ఎవరు గౌరవిస్తారు మనల్ని? దేవుని ప్రేమను కలిగినటువంటి వారు, దేవుని ప్రేమను పొందుకున్నటువంటి వారు మనల్ని గౌరవిస్తారు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. సామెతల గ్రంథము ఈ మాట చదువు ముగించేద్దాం. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 17వ వచనం.
ఇనుము చేత ఇనుము పదునగును.
ఇనుము చేత ఇనుము పదునగును.
అట్లు ఒకడు తన చెలికానికి
చాలండి. ఇనుము చేత ఇనుము పదునగును. చూసారా, ఇనుము పదును కావాలంటే ఇనుము కావాల్సిందే. కాబట్టి మనం సరి చేయబడాలి అని అంటే మనలాంటి మనిషి మనతో ఉంటే మనకి ఎంత మేలు. వారు మనం తప్పు చేసినప్పుడల్లా మనం సరి చేస్తూ ఉంటారు, చక్కదిద్దుతూ ఉంటారు. అలాంటి వారు మనతో ఉంటే ఎంత మేలు. మనం తప్పు చేస్తుండగా వారు గద్దించే వాళ్ళు మనకుంటే ఎంత మేలు. నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది తప్పు, అలా చేయకూడదని గద్దించేవారు మనతో ఉంటే మనకు క్షేమం. మన తప్పిపో, మన మార్గం తప్పిపోదు. మన మార్గము యేసయ్య అయి ఉంటుంది. యేసయ్య మార్గంలో ఉంటున్నప్పుడు సాతాను ఎలాగైనా సులువుగా చిక్కులు పెట్టి పాపలు నెట్టేయాలని చూస్తూ ఉంటాడు. అలా పడిపోయే క్రమంలో మనం గద్దించేవారు ఉండాలి, మనం ప్రోత్సహించేవారు ఉండాలి, మనం సరిచేసే వాళ్ళు ఉండాలి. అలాంటి వారితో మనం స్నేహం చేస్తే మన జీవితము చాలా చక్కగా, నెమ్మదిగా, సంతోషంగా సాగించగలం.
ప్రభునందు ప్రియమైన వారులారా, నేను ముగిస్తున్నాను. మొట్టమొదటిగా మనం మనసు మార్చబడాలి. మన పాత జీవితం వదిలిపెట్టే వారిగా ఉండాలి. పాత స్వభావాన్ని విడిచిపెట్టే వారిగా ఉండాలి. గతాన్ని మనం మరిచిపోయే వారిగా ఉండాలి. కొంతమంది వేరే ఎవరెవరి మీద కోపాలుంటే అవి అలాగే లోపల భద్రం చేసుకుంటూ ఉంటారు. అవన్నీ మర్చిపోవాలి. సాతాను సంబంధమైనవన్నీ కూడా మనం మర్చిపోయే వారిగా ఉండాలి. ఇవన్నీ మర్చిపోయి క్రొత్త జీవితాన్ని మనం ప్రారంభించే వారిగా మనం ఉండాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, కొంతమంది మనసు మార్చుకునేదానికే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఒక రాజుగారు ఒక రాజ్యమంతా తిరుగుతూ ఉన్నాడంట. ఆ వీధులన్నీ తిరుగుతూ ఉన్నాడు, రోడ్లన్నీ తిరుగుతూ ఉన్నాడు. ఆ దినాల రోడ్లన్నీ కూడా, ఇప్పుడంటే మనకు సిమెంట్ రోడ్లు వచ్చినాయి, తారు రోడ్లు వచ్చినాయి. ఆ దినాల్లో తారు రోడ్లు ఆడున్నాయి. ఆ దినాల్లో దారిలో నడుచుకుంటూ పోవాలంటే రాళ్ళు గుచ్చుకుని ఎంతో బాధపడుతూ ఉండేవారు. ఆ రాజుగారు చెప్పులు లేకుండానే తిరుగుతూ ఉన్నాడంట. సాయంత్రం తన రాజ్యానికి వచ్చేసరికి కాళ్ళన్నీ పట్టకపోయి కాళ్ళు నొప్పుల చేత బాధపడుతూ ఆ కాళ్ళు చాపుకొని అవి ఒత్తడానికి కొంతమంది పనివారిని పిలిచాడంట. ఈ లోపల ఆలోచన కలిగి మంత్రులను కూడా పిలిచాడంట. మంత్రులు అంటున్నాడంట, ఇదిగో మీరేం చేస్తారో ఏమో తెలీదు, వీధులన్నీ కూడా మీరు ఏం చేస్తారా, రాళ్ళు తీస్తారో ఏం చేస్తారో మొత్తం అన్నీ కప్పేయాలా, చర్మాలతో కప్పేయండి అని చెప్పి అనేసి వారికి ఆజ్ఞ జారీ చేస్తాడు. ఈ మంత్రులు భయమేసింది, ఎన్ని చర్మాలు కప్పాలా, ఎన్ని రోడ్లు కప్పాలా అని ఆలోచన చేసి రాజుగారికి ఎదురు సమాధానం చెప్పలేక ఒక మంత్రి గారు ముందుకు వచ్చి అన్నాడంట, అయ్యా రాజా, ఇన్ని రోడ్లు చర్మాలతో కప్పాలంటే ఎన్ని జంతువులు చంపాలయ్యా, సరిపోవు, ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని. నేను ఒక్క మాట చెప్తానయ్యా అనగానే, ఓ చెప్పు మంత్రి అనగానే, ఇదిగో ఒక చిన్న చర్మం మొక్క తీసుకుని వచ్చి అన్నాడంట, ఇదిగో దీన్ని మీ కాళ్ళకు తగిలిస్తా, మీ కాళ్ళకు తగిలించి మీరు నడుచుకుంటూ పోతా ఉంటే మీ కాళ్ళకు ఏమీ కాదని చెప్పి చెప్పాడంట. అప్పుడు రాజుగారు అన్నాడంట, ఓ మంచిది, చాలా మంచి నిర్ణయం, మంచి ఆలోచన అని చెప్పి రాజుగారు తన మనసు మార్చుకొని ఆ చెప్పులు తొడుక్కున్నాడంట. అప్పటి నుంచి ఆ రాజ్యంలో జరిగేవన్నీ కూడా ఆ మంత్రుల ద్వారా చక్కగా నెరవేరుస్తూ ముందుకు వచ్చాడు. కొంతమంది మనసు మార్చుకోమంటే మార్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా చెయ్యి, ఇలా చేస్తే బాగుంటుంది అని అంటే అలాగెందుకు చేయాలి, నేను అనుకున్నట్టుగానే జరగాలనుకుంటూ ఉంటారు. లేదు, ప్రజల క్షేమార్థం మన ప్రక్క వారికి ఇబ్బంది కలగకుండా, మనకు అది భారమైనప్పటికీ కూడా దేవునికి ఇష్టమైన రీతిగా మనం జీవిస్తే విశాలమైనటువంటి మార్గం చాలా సంతోషంగా ఉంటుందంట. కానీ మన ఇరుకు మార్గంలో ప్రవేశించే వారికి ఉండాలి. కష్టాల గుండా మనం వెళ్ళినప్పుడు ఆ కష్టాలే ఎలా బ్రతకాలో మనకు నేర్పిస్తాయంట. మన మనసు మార్చబడిన వారమై దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవించినప్పుడు మనం సంతోషంగా జీవిస్తాం, నెమ్మది కలిగి జీవిస్తాం, సుఖం కలిగి జీవిస్తాం.
కాబట్టి మనం ఒప్పుకుందాం, ప్రతిదినము ప్రార్థన చేద్దాం, ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిద్దాం, ప్రతిదినము దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉందాం. ఇలా కలిగి ఉన్నప్పుడు ఈ 2026 సంవత్సరంలో ప్రభువా నేను ఈ రీతిగా జీవిస్తానయ్యా అని తీర్మానం చేసుకుందాం. దేవుడట్టి కృప మనకందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృప కలిగిన మా ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయంలో మీరు ఇచ్చినటువంటి చక్కని వర్తమానం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. అయినా మరొక నూతన సంవత్సరానికి వెళ్ళబోతున్నాం. దానికంటే ముందుగా మమ్మల్ని మేము సిద్ధపరచుకునేదానికి మేము మనసు మార్చబడిన వారమై మా పాత జీవితాన్ని విడిచిపెట్టి, పాత స్వభావాన్ని విడిచిపెట్టి నాయన పాతవన్నీ కూడా మేము మరచిపోయి నాయన నీలో అంటుకట్టబడి నూతన స్వభావాన్ని ధరించుకున్న వారమై నాయనా మమ్మల్ని మేము ఒప్పుకొని ప్రభువా వాక్యములో, ప్రార్థనలో, సహవాసములో ఎదిగే కృపను మాకందరికీ దయచేయమని వేడుకొనొచ్చు. యేసయ్య పరిశుద్ధ నామమున అయ్యా ఈ వాక్యమును విన్నటువంటి ప్రతి హృదయములో నీరు కట్టి వాక్యాన్ని ఫలింపచేయండి. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.